ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మించి నిరుద్యోగులకు కుచ్చిటోపి పెట్టిన ఇద్దరు చీటర్స్ ను నల్గొండ జిల్లా తిప్పర్తి పోలీసులు అరెస్టు చేశారు. జిల్లా కోర్టులో కాంట్రాక్టు ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ ముప్పై ఒక్క మంది నిరుద్యోగుల నుండి పది లక్షల రూపాయలు కాజేశారు నిందితులు. బాధితుల ఫిర్యాదుతో కేసు నమోదు చేసిన పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. వారి వద్ద నుంచి రెండు మొబైల్స్, బైక్, పదివేల నగదును స్వాధీనం చేసుకున్నారు. ఇలాంటి చీటర్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని డీఎస్పీ శివరాంరెడ్డి సూచించారు.
ఉద్యోగాల పేరుతోని మోసం చేస్తున్నటువంటి ముఠా ఇద్దరు వ్యక్తులను మా జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. నల్లగొండ కోర్టు ప్రిమిసెస్లో ఎవరైతే ఏ వన్ మహమ్మద్ నసీర్ అడ్వకేట్ క్లర్క్గా పనిచేస్తున్నాడో, అదేవిధంగా గాజుల జ్యోతి ఎలియాస్ జ్యోతిరామ్ ఏ టూ ఈమె ఈమె జూనియర్ అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్న నల్గొండ కోర్టులో. వీళ్ళిద్దరూ కోర్టులో స్వీపర్ మరియు అదేవిధంగా అటెండర్ ఉద్యోగాలు ఇప్పిస్తామని దాదాపు ముప్పై ఒక్క మంది నిరుద్యోగ మహిళల నుండి వాళ్ళకు మాయమాటలు చెప్పి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడం జరిగింది. బాధితులను ఐడెంటిఫై చేసి దాదాపు ముప్పై ఒక్క మంది బాధితులు వీళ్ళు మహిళలు ఐడెంటిఫై చేస్తే వాళ్ళు పది లక్షల ముప్పై రెండు వేలు వీళ్లకు ఈ ఏ వన్ అండ్ ఏ టూకు ఇవ్వడం జరిగింది. ఉద్యోగాల పేరుతోని మోసం చేస్తున్నటువంటి.